హై వ్యూవర్స్, అనంతబాబు అతని డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే అరెస్ట్ చేయకుండా జనాలంతా గగ్గోలు పెడతా ఉంటే అప్పుడు అరెస్ట్ చేశారు. అది కూడా ఎలాగా ఫుల్ సెక్యూరిటీ పేరుగా ఉన్నాడు జైల్లో కొద్ది రోజులు రాజభోగాలు అనుభవిస్తే అక్కడ. ఆ తర్వాత బయటికి రాగానే వైసీపీ సంబరాలు. ఈరోజు మరలా వైసీపీకి సంబంధించి వాళ్ళు అంటారు అతను మేము పార్టీని సస్పెండ్ చేసామంటారు. ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా, పార్టీని సస్పెండ్ చేస్తాంటే చేయకపోతే ఎంత, ఎమ్మెల్సీ కదా ఓడబేకాలి, ఎమ్మెల్సీ ఓడబేకలా ఉన్నాడు. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డితో కలవటం కానీ పార్టీ ప్రచార సభలో పాల్గొనడం అన్నీ చేస్తున్నాడు. జనాలకి ఇంకా చిరాకు వచ్చి ఈవెన్ ఎవరైతే అమాయకులైన ఎస్సీలు ఉన్నారో ఇంకా జగన్ జగన్ అంటూ ఉన్నారు పాపం, వాళ్ళు సైతం ఈ ఇన్సిడెంట్ వల్ల కొంత గొప్ప ఆ జగన్ నుంచి దూరంగా వచ్చారు. రిమైనింగ్ కూడా ఎస్సీలు ఇప్పుడు తెలుసుకుంటా ఉన్నారు జగన్ రెడ్డి పరిపాలన ఎంత ఘోరంగా ఉందో, కూటమి పరిపాలన ఎంత బ్రహ్మాండంగా ఉందో. సో విషయం ఏంటి, ఈ అనంతబాబు అనేవాడు ఇప్పుడు లేటెస్ట్గా ఒక డర్టీ పిక్చర్ని రిలీజ్ చేశాడు. ఆఫ్కోర్స్ అతను రిలీజ్ చేయాల, అవతల రిలీజ్ చేశారు. ఎవర్రా వీళ్ళంటే వాళ్ళ పార్టీకి చెందిన వాళ్ళని తెలుస్తుంది. ఇద్దరు మగోళ్ళకి ఇద్దరు ఆడవాళ్ళకి ఇతను డబ్బులు పంపాడంట. ఎందుకు ఫోన్ చేశాట, ఏ అనంతబాబు వీడియో ఉంది నీది, చూపిమంటావా చూస్తావా అంటూ పంపి బెదిరించారట, బ్లాక్మెయిల్ చేశారట. చూశాట, అయ్యో నేనేనా అనుకొని పాపం భయపడి ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలని అడిగితే డబ్బులు పంపు అని అవతల అంటే డబ్బులు పంపాడంట. అలా మొన్న మే నుంచి జూన్ ఇరవై నాలుగు వరకు పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలు పంపాడట ట్రాన్స్ఫర్. ఆ లిస్ట్ అంతా పోలీసులకు ఇచ్చాడు. ఓకే ఇచ్చావు, డబ్బులు అసలు ఎందుకు పంపావు అని అంటే నా వీడియోనండి అన్నాడు. నీ వీడియోనా? అందులో నువ్వు ప్యాంటు పెద్ద చేస్తావు, ముద్దులిస్తే పెద్ద చేస్తావు, మొత్తం బ్లూ ఫిల్మ్ కదా అంటే అవునండి, కానీ అందులో నేను కాదండి. చూడండి చూడండి అసలు చూడండి లెక్క చూడండి, వీడియో అతనిదే, బ్లాక్ మెయిల్ చేస్తే డబ్బులు వసూలు చేశారని కంప్లైంట్ ఇచ్చాడు. కరెక్టే, ఆ వీడియోలో ఉంది నువ్వా అంటే ఆ నేనే అన్నాడు. ఆ వీడియో మొత్తం తేడా కదా ఉందంటే ఆ నేను కాదు నేను కాదు అన్నాడు. అడ్డంగా దొరికిపోయాడు. ఈ వైసీపీలో ఉండేవాళ్ళు నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఇట్లాంటి స్క్రాప్ బ్యాచే. నిజంగా అంటారు చూసారా, ఏ గూటి పక్షులు ఆ గూటికి అని. మీరు వైసీపీలో ఉన్న వాళ్ళల్లో ఒక్కరు చూపించండి, కరెక్ట్గా సబ్జెక్ట్ మాట్లాడేవాళ్ళు, కరెక్ట్గా జెన్యున్గా ఉండాలి, ఒక్కరిని చూపించండి. ఎవరైనా ఉన్నారంటే అమ్మో వద్దురా బాబు వైసీపీని దూరం అయిపోతానే ఉన్నారు. జగన్ అంటే చాలా ఆవిడ దూరం పరిగెడతానే ఉన్నారు. ఈ వైసీపీలో ఉన్న వాళ్ళ బ్యాచ్ గురించి జగన్ తెలిసే స్క్రిప్ట్ ఇస్తాడనమాట. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ చెప్పింది ఇదే, ఏది సొంతంగా మాట్లాడకూడదు, స్క్రిప్టెడ్ పంపుతారు, అది చదవాలా, బట్టి పట్టాలా, అది చూసి చెప్పాలా, లేదంటే సొంతంగా చెప్పాలి, బట్ స్క్రిప్ట్లో ఉన్నదే చెప్పాలా, మా సొంతంగా ఇంకేం ఉండదు అని చెప్పాడు. ఈరోజు అలాగే ఉంది. ఏంటంటే వైసీపీలో ఉన్న వాళ్ళు సొంత బుర్ర ఆడకూడదు, వైసీపీలో ఉన్నటువంటి జగన్ బానిసలాగా ఉండాలి, జగన్ ఏం చెప్తే చేయాలి. ఎందుకురా బాబా బతుకులు, రాజీనామా చేసి బయటకు వస్తాను, హ్యాపీగా రండి, కనీసం మనిషిలాగానే బతకండి ఉన్నోళ్ళు, ఆడోళ్ళైనా మగోళ్ళైనా. ఈరోజు డర్టీ పిక్చర్లు బయట పడతా ఉంటే వైసీపీలో ఉన్న ఆడోళ్ళు తలలు పట్టుకుంటున్నారు, వేరే పార్టీలోకి వెళ్ళలేక ఇందులో ఉండలేక. రాజీనామా చేస్తే మరి అలా ఉండేది వాళ్ళకి అర్థం కాదు. ఎంత ఘోరం అండి, గోరంట్ల మాధవ్. తర్వాత చూస్తే గంట అరగంట అంటూ ఆ అమ్మటి అవంతి, ఈ తర్వాత చూస్తే ఇది ఇప్పుడు అవ మన దువ్వాడి సీను. అదేమంటే పెళ్ళి ఏమంటారు, విడాకులు కాకుండా పెళ్లి చేసుకోకూడదు, కలిసి ఉండొచ్చు సుప్రీంకోర్టే చెప్పింది. కలిసి ఉంటున్నారా, ఏమంటారండి దీన్ని అంటే అడల్టరీ. అడల్టరీ అంటే వ్యభిచారం.
ఓరే దేవుడా, అదే సంఘసేవ అన్నట్టు చెప్పుకున్నారు. ఆ మాధురి మాధురేనా ఆ మాధురి అండ్ ఈ సీను. ఇక ఆ తర్వాత రకరకాల వీడియోలు వచ్చినాయి, అవన్నీ అది ఎంత వేరే కథ. అరే దేవుడా, ఆ మధ్యలో మరలా ఈయన విజయసాయి రెడ్డి శాంతి ఎపిసోడ్, ఆ విజయ శాంతి యొక్క భర్త మదనమోహన ఎవరు గట్టిన పోరాటం చేశాడు, ఢిల్లీలో పోరాటం చేశాడు. చివరికి శాంతి వెళ్ళి కోర్టులో అప్రోచ్ అయితే అసలు ఈ టాపిక్ డిస్కస్ చేద్దాం అన్నప్పుడు ఇక సైలెంట్ అయ్యారు అంతా. కానీ అప్పుడు ఏమి హడావుడైంది, ఏం హైలైట్ అయింది అనుకున్నప్పుడు ఏంటి, విజయసాయి రెడ్డి డిఎన్ఎస్ చేయించాల్సిందే అని పట్టుబట్టాడు అతను. ఎందుకంటే శాంతి కడుపులో శాంతికి పుట్టిన బిడ్డ విజయసాయి రెడ్డి వల్ల అని చెప్పేసి అతను అంటాడు. కాదు అని చెప్పేసి ఒక లాయర్ పేరు ఆమె చెప్పింది. అసలు ఆ లాయర్ ఇంతవరకు ముందుకు రాలా మీడియా ముందుకి. ఇలా ఇప్పుడు ఆ ఎపిసోడ్ ఇది ఇప్పుడు కొత్తగా అనంతబాబు. సో ఇప్పుడు అనంతబాబు టాపిక్లు ఏంటి, పాపం స్క్రిప్ట్ సరిగా ఇచ్చినట్టు లేరు, లేదా ముందు ట్రైనింగ్ సరిగా ఇచ్చినట్టు లేరు. వచ్చి ఏమన్నాడు, చిన్న లాజిక్ మర్చిపోయి నేను బాధితుడిని, నన్ను కాపాడంటూ వచ్చున్నాడు. అరే నాయన, ఆ వీడియో ఘోరాత ఘోరంగా ఉందిరా బాబు, నువ్వు ఏదో చేస్తున్నావు వీడియోలో అంటే అప్పుడు నేను కాదు మార్ఫింగ్ చేశాను అన్నాడు. ఏండి చిన్న లాజిక్ అండి, అదే అన్నాను ఇందాక, వైసీపీలో ఉన్న వాళ్ళకి పని చేయదు, చిన్న లాజిక్ కూడా ఇది చేయకుండా ఏదేదో ముందుకెళ్ళిపోతా ఉంటారు హడావుడిగా. ఇప్పుడు నిన్ను ఒకళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, నీది కాని వీడియోలో నీ ఫేస్ పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నారు మార్ఫింగ్ చేసి, ఓకే. లేదు డీఫేక్ వీడియో అని అనుకుందాం, ఓకేనా. అప్పుడు నువ్వేం చేయాలా, ఎమ్మెల్సీగా ఉన్నావుగా, నువ్వు అధికారంలో ఉన్నా లేకపోయినా, that means me party అధికారం ఉన్నా లేకపోయినా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాలిగా. మే మే అన్నప్పుడు అప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉన్నా స్టిల్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అప్పుడు ఏం చేయాలా, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా. నేను ఎమ్మెల్సీని ఎమ్మెల్సీనే వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు మార్ఫింగ్ వీడియోలతో అని చెప్పేసి అనాలి కదా. అప్పుడు పోలీసులు కేసు ఫైల్ చేసి ఏం చేస్తారు, అవతల వాళ్ళు ఎవరు ఏంటని విచారించి తీసుకొచ్చి వాళ్ళు లోపలేస్తారు, సింపుల్గా అయిపోయేది నువ్వు. లేదా ఎక్కడ అలా కంప్లైంట్ ఇస్తే అవతల వాళ్ళు ఉన్న ఒరిజినల్ వీడియోలు మొత్తం బయట పెడతారు అనుకున్నాడు మరి మనోడు, అలా చేయాలి. ఇప్పుడు వచ్చి ఏమంటున్నాడు, అది మార్ఫింగ్ వీడియో అన్నాడు. మార్ఫింగ్ వీడియోకి నువ్వు పదమూడు లక్షల ముప్పై వేలు ఎందుకు పంపారో బాబు అంటే భయపడి పంపా. చా నిజమా? ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తే మనోడి యొక్క చీకటి భాగవతం అంతా బయటపడుతుంది, డర్టీ పిక్చర్ అంతా బయటపడుతుంది, ఇంకెన్ని వీడియోలు ఉన్నాయో. సో విషయం మీకు అర్థమైంది కదా, అంత వరస్ట్ అండ్ స్క్రాప్ అండి ఆ వైసీపీలో. అటువంటి వాళ్ళని ఎలా ఎమ్మెల్సీలుగా చేస్తున్నారో, ఎలా ఎమ్మెల్యేలుగా పదకొండు మంది మనం గెలిపించారో, ఎలా ముప్పై తొమ్మిది శాతం మంది ఓట్లు వేస్తారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. ఇంత దరిద్రమైన దిక్కుమాలిన పని నేను ఎక్కడ చూడలే. అనకూడదు కానీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకట, ఎన్ని డర్టీ పిక్చర్ రా బాబా. త్వరలో ఇంకొకరు ఎవరో ఒకరు వచ్చి అంటా ఉన్నారు, జగన్ కూడా ఉందని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. మరి ఈయన ఎక్కడ చేశాడో నాకు అర్థం కావట్లే. సో తెలియకుండా మనం ఏది డిస్కస్ చేయకూడదు. అరే నిన్నటి నిన్న స్వామి పాపం ఆ ముంబై నటి కాదంబరి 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 నరేష్ కుమార్ జైత్వాని జత్వాని వాళ్ళ నాన్న పేరు నరేంద్ర కుమార్. పాపం ఆయన్ని, ఈమెని, వాళ్ళ అమ్మ ఆశని అందరిని ముంబై నుంచి పట్టుకొచ్చి విజయవాడలో ఉంచి సజ్జన్ జిందాల్కి సంబంధించి ఫేవర్ చేయడం కోసం ఊరు దేవుడా విశాల్ గున్ని ఐపీఎస్, కాంతిరాణా టాటా ఐపీఎస్ వీళ్ళందరూ రంగం రంగంలోకి దించి ఓ చిన్న సైజు ఘోరాతి ఘోరమైన గేమే ఆడేశారు. ఇప్పుడు దాని మీద ఏపీ పోలీస్ సంఘం కావచ్చు, అసలు టచ్ లేదు కానీ chief minister office C M O serious అయ్యి అసలు ఆ కేసు ఏంటి, ఆ కుక్కల విద్యాసాగర్ అంత అందగాడ, ఆ కుక్కల విద్యాసాగర్ని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఆమె బలవంత పెట్టిందా, నిజాలు ఏంటి, అబద్ధం ఏంటి, మొత్తం బయట తీయండిరా అన్నారు. ఇప్పుడు ఆవేళ విచారం చేస్తా పోతా ఉంటే సజ్జల భాగవతం బయటపడతాం. సజ్జలు వచ్చేసి నేను పవిత్రుణ్ణి, నా మీద ఎవరన్నా హడావుడి చేస్తే ఊరుకు నేను లీగల్ పోరాటం చేస్తాను అతను అంటాడు. ఈ వైసీపీలో ఉన్న వాళ్ళు ఎవరు ఏంద్రని చూస్తా పోతా ఉంటే దేవుడా ఒక్కటంటే ఒక మంచి పని కనిపించట్లే. అన్నీ కూడా ఇదిగో ఈ గుడిసెట్టి పనులు. మొన్న కానీ జగన్ కానీ గుడి సెట్టి వేశాడు కదా గుడికి వెళ్లకుండా, అందుకే గుడిసెట్టి అంటాము అన్నట్టుగా మనం ఎవరో చెప్పారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఎన్నో కనపడుతూ ఉన్నాయి, వినపడుతూ ఉన్నాయి. ఇంకా వైసీపీలో ఉన్న వాళ్ళు ఉంటే బయటకు రండిరా బాబా. అండ్ ఆడవాళ్ళమ్మ మీరు ముందు వైసీపీ పార్టీని చెప్పుకోండి, ఘోరాతి ఘోరంగా అసలు ఆ పార్టీ పేరెత్తితేనే.